హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం ధ్యాన మహాశాస్త్రం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము బ్రహ్మానంద స్థితి అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు శ్వాసే గురువు. ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తికి గురువు కాదు. ఎవరయ్యా గురువు అంటే శ్వాసే. ఎవరి శ్వాస వారి గురువు. దేహంలో దీపాన్ని వెలిగించే గురువే శ్వాస. ఈరోజు గురు పౌర్ణమి అంటే శ్వాస పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. తంత్రం, పరతంత్రం, స్వాతంత్రం. మనం సంపూర్ణమైన స్వాతంత్రం కలిగిన వాళ్ళం. మనపై ఎవరి అదుపు ఉండరాదు. ఒకరి అదుపులో ఉన్నవారు పరతంత్రులు. తంత్రం అంటే దేహానికి బానిసత్వ స్థితి, బాడీ డిపెండెంట్ జీవితం. పరతంత్రం అంటే ఇతరులకు బానిసత్వ స్థితి అండ్ అదర్ డిపెండెంట్ జీవితం. స్వాతంత్రం అంటే సంపూర్ణ విముక్తి స్థితి, సోల్ డిపెండెంట్ జీవితం. తప్పనిసరి అయితేనే ఇతరుల సహాయం తీసుకోవాలి, అంతేకాని జనరల్గా ఎవ్వరూ ఇంకొకరి మీద డిపెండ్ కారాదు. మన సామర్థ్య శక్తి అపూర్వం. అయితే శోచనీయ విషయం ఏమిటంటే మనం అందులో సహస్రాంశం కూడా ఉపయోగించుకోవడం లేదు. అందుకే మనకి దురవస్థ. Never think from body point of view, think always from soul point of view. గ్రహం అంటే తీసుకోవడం, దేహానికి బానిస తంత్రం. పరిగ్రహం అంటే విశేషంగా తీసుకోవడం, బానిస బ్రతుకు పరతంత్రం. అపరిగ్రహం అంటే అసలు తీసుకోకపోవడం, ఆధ్యాత్మికం స్వతంత్రం.
Pyramid spiritual societies movement 18 ఆదర్శ సూత్రాలలో 15వ పాయింట్ను చదవండి. ఎవరి సమస్యలను వారే పరిష్కరించుకోవాలి. అదే స్వతంత్రం. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. మాట మీద ధ్యాస పెట్టి జ్ఞానంతో జీవించాలి. అప్పుడు ఎవరిపైనా ఆధారపడవలసిన అవసరం రానే రాదు. ఉద్ధరేదాత్మనాత్మానం, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. నీ దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలి. సత్యం శుభం లాభం, అసత్యం అశుభం నష్టం. శుభం వల్ల లాభం, అశుభం వల్ల నష్టం. సత్యం వల్ల శుభం, అసత్యం వల్ల అశుభం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.